Praise the Lord. పిల్లరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో నేను వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము 23వ అధ్యాయము 4వ వచనం, Psalm 23 and verse 4. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. Yea, though I walk through the valley of shadow of death, I will fear no evil, for thou art with me. Thy rod and thy staff, they comfort me. యేసు ప్రభువారి యొక్క అతి శ్రేష్టమైన నామంలో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన పునరుద్ధాన దినాన్ని దేవుడు మనకి ఇచ్చినారు. దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. మంచిది. ఈ యొక్క కీర్తన పిల్లరా మనకెంతో ప్రియమైనది. ఎన్నోసార్లు ఈ కీర్తన ద్వారా మనము ఆదరించబడ్డాం. అందుకే దేవుని యొక్క మాటలు సజీవమైనవి అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. తిరిగి ఉదయకాల సమయంలో ఒకవేళ మన పరిస్థితి గాఢాంధకారపు లోయ వంటిదిగా ఉన్నట్లయితే ఈ వాక్యము మనకే, మన బలపరచడానికే అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. పిల్లరా, ఇక్కడ చూసినట్లయితే గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. ఎలాంటి ధైర్యం అండి, ఎలాంటి ఆదరణ అండి, ఎలాంటి నిరీక్షణ అండి. నా ప్రియుడా, నా ప్రియ సహోదరి, ఒకవేళ ఈ ఉదయకాల సమయంలో ఇలాంటి లోయలు గుండా, ఇలాంటి పరిస్థితుల గుండా ఒకవేళ నీ జీవితం ఉందేమో, భయపడవద్దు అనే సత్యాన్ని మరొకసారి దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన మనతో ఉంటారు, సదాకాలం నీతో ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు అన్ని పరిస్థితుల్లో కూడా మాతో ఉండి మనల్ని నడిపిస్తారు, గమ్యమునకు చేరుస్తారు. అయితే మనకు ఉండవలసింది విశ్వాసము. పరిపూర్ణమైనటువంటి విశ్వాసము కలిగి ఆయన మీద ఆధారపడినట్లయితే అబ్బా, ఎలాంటి ఆనందం సంతోషంతో అన్ని పరిస్థితులు గుండా వెళ్తున్నా ధైర్యంగా ఎదుర్కొంటాం. అలాంటి కృప ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరికీ దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకముందున్న మా తండ్రి, పరిశుద్ధమైన దేవ, మరి నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ మాటలు ఎలాగ మమ్మల్ని ఆదరిస్తాయి ప్రభువా, మీరు మాతో ఉంటారు అనే సత్యాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటే ఎంత ధైర్యము, ఎంత నిరీక్షణ మేము కలిగి ఉంటాం. గాఢాంధకారపు లోయల గుండా మేము వెళ్ళాలి. ఎన్నో పరిస్థితులు మా జీవితంలో ఉంటాయి ప్రభువా. అయినప్పటికీ మీరు సదాకాలం మాతో ఉంటానన్న వాగ్దానం ద్వారా మమ్మల్ని బలపరుస్తున్న విధానం బట్టి వందనాలు. ఉదయకాల సమయంలో మా ప్రియులు ఒకవేళ ఎలాంటి పరిస్థితులు గుండా వెళ్తున్నా వారికి ఆదరణ, నిరీక్షణ మీ నుంచే ప్రభువా. ఎందుకే దావీదు అంటున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. కాబట్టి మీరు మా కాపరిగా ఉండి నడిపించే దేవుడు కాబట్టి మీ వైపు చూసి ఈ యొక్క గొప్ప ఆనందమును సంతోషం కలిగి ఉండడానికి సహాయం ఇచ్చేయమని, ఈ దినమంతా మీరు ఎక్కడికైనా భద్రపరిచి మమ్మల్ని ఆదరించి ఆదుకుంటారని యేసయ్య అతి పరిశుద్ధమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి, amen. God bless you all. My dear brothers and sisters, greetings in the precious name of our Lord and Savior, Jesus Christ. And this morning we read from Psalm 23 and verse 4. Yea, though I walk through the valley of the shadow of death, I will fear no evil. Even in life's darkest valleys, we need no fear because God is with us. His presence gives us comfort, protection, and guidance every step to the way. So let us put our trust, our confidence in the God who knows our life and the situations where we are in.